అనంతపురం జిల్లా కోర్టులో బాంబు పెట్టామని ఆగంతకుల బెదిరింపు మెయిల్ అనంతపురం జిల్లాలో కలకలం రేపింది. దీంతో సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. కోర్టులో ఉన్న న్యాయవాదులు, కక్షిదారులను బయటకు పంపించి పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈమెయిల్ ద్వారా బెదిరింపులు వచ్చినట్లు అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు తెలిపారు. మెయిల్ ద్వారా వచ్చిన లేఖలను న్యాయాధికారులు పోలీసులకు అందించారు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పెట్టారంట.
ఎక్కడ?
ఇక్కడ ఈ కోర్టులో పెట్టారంట కదా సార్.
ఎవరు చెప్పారమ్మా?
వాళ్ళ సారాలే అంటారు, లాయర్ సారాలంతా చెప్తున్నారు కదా సార్.
అవునా?
ఆ.
ఏ- ఎంతసేపా?
అప్పుడు ప- పది గంటలకు ఏమో పెట్టినారు, ఇంకా టైం పెట్టినారు అని చెప్పినారంట.
ఎతుకుతున్నారా?
ఆ, పోలీసులు అంతా ఎత్తారు.
మరోవైపు చిత్తూరు జిల్లాలోని మిగిలిన కోర్టులకు బెదిరింపు మెయిల్స్ రావడంతో తనిఖీలు చేపట్టారు. ఈ ఘటనతో ఆయా జిల్లాల పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే అక్కడకు చేరుకుని డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్లతో కలిసి జిల్లా కోర్టు పరిసరాల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. కోర్టు భవనమంతా పోలీసులు గాలింపు చర్యలు నిర్వహించారు. భద్రతా కారణాల దృష్ట్యా కోర్టులో ఉన్న ప్రజలందరినీ బయటకు పంపి మరీ తనిఖీలు చేపట్టారు. బాంబు బెదిరింపు మెయిల్స్పై పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. ఆ మెయిళ్లు ఎవరు పంపారు, ఎక్కడి నుంచి వచ్చాయి అనే దానిపై ఆరా తీస్తున్నారు. పోలీసుల తనిఖీలు పూర్తయ్యే వరకు కోర్టు కార్యకలాపాలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. అయితే కోర్టుకు వచ్చిన మెయిల్ సారాంశాన్ని పరిశీలిస్తే మెయిల్లో ఈ విధంగా కోర్టులకు వారు ఆగంతకులకు పెట్టారు. అదేంటంటే, తమిళనాడు కానిస్టేబుళ్లు నివేదా పేతురాజ్ మరియు ఇతర డిఎంకే ఉంపుడుగత్తెల బట్టలు మరియు మురికి పాత్రలను శుభ్రం చేయించవలసి వస్తుంది. దీని కారణంగా చాలామంది అవమానం మరియు విరేచనాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి కాశ్మీర్కు చెందిన సభ్యులతో, ఐఎస్కేపీ సభ్యులతో పాటు మాజీ ఎల్టీటీఈ సభ్యులు ఈరోజు మీ కోర్టు స్లాష్ న్యాయమూర్తి గదులను లక్ష్యంగా చేసుకుని ఈ పద్ధతిని నిరసిస్తూ మరియు తమిళనాడులోని కానిస్టేబుళ్ల కోసం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటి నైనార్ దాస్ పోలీస్ యూనియన్ సిఫార్సులను అమలు చేశారు. మా డిమాండ్లను వినిపించుకోవడానికి మాకు వేరే మార్గం లేదు, క్షమించండి. పెద్ద డబ్బుపై దాడులు ఈ విధంగా జరుగుతాయి. సి ఫోర్ ఆర్డిఎక్స్ ఉపయోగించి తయారు చేయబడిన మూడు ఆర్డిఎక్స్ ఐఈడీలు ఇప్పటికే కోర్టులోని ముఖ్యమైన ప్రదేశాలలో అమర్చబడ్డాయి. ఒకటి లేదా రెండు మంది సభ్యులు మధ్యాహ్నం కోర్టు బ్రాంచ్ దగ్గరకు వస్తారు మరియు రిమోట్ కంట్రోల్ ట్రిగ్గర్లను మోస్తున్న ఎల్టీటీఈ సభ్యులు భవనం నుండి వంద అడుగుల దూరంలోకి వచ్చినప్పుడు ఐఈడీలు స్వయంచాలకంగా పేలిపోతాయి. ఏదైనా కారణం చేత ఇవి పని చేయకపోతే శ్రీలంక ఈస్టర్ ఆపరేషన్లలో జరిగినట్లుగా సభ్యులు కోర్టు భవనంలోకి వచ్చి అన్ని సిబ్బంది మరియు కస్టమర్లతో పాటు తమను తాము పేల్చుకుంటారు.
ఆకాష్ భాస్కరన్ పట్టుబడి ఉంటే నివేదా పేతురాజ్ కూడా పట్టుబడతారు, కాబట్టి దయచేసి అంతకుముందు భవనం ఖాళీ చేయండి. కింద అజ్మల్ అబ్దుల్లా ఎల్పిఆర్ఎల్ఎఫ్ అంట వారి పేరు మీద కోర్టు మెయిల్కు వీరు ఈ విధంగా ఈ సమాచారం పెట్టారు. అంటే తెలుగులో ఇది అంటే ఇంగ్లీష్లో ఉంటే ఇది ట్రాన్స్లేషన్ చేసినట్లున్నారు. కొన్ని పదాలు వేరువేరుగా ఉన్నాయి. ఎవరు కానిస్టేబుల్ అయితే నివేదా పేతురాజ్ వారు వారితో పని చేపిస్తున్నారంట. ఎవరు డిఎంకే ఉంపుడు గత్తెల బట్టలు ఉతికిస్తున్నారంట పోలీసు వాళ్ళతో. కాబట్టి దీనికి నిరసనగా అంటే ఈ పరిసరాలు కూడా చాలా మంది అవమానం జరిగేలాగా పనులు చేపిస్తున్నారంట అక్కడ వారు డిఎంకే సభ్యులు. అంటే తమిళనాడుకు సంబంధించి అక్కడ ఉన్నట్లుంది. మరి తమిళనాడు కోర్టుకు ఏమైనా వచ్చి ఉంటుందేమో. మరి తమిళనాడు కోర్టులకు వచ్చి ఇక్కడ అనంతపురం కోర్టుకు కూడా ఈ మెయిల్ వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా ఇన్కంప్లీట్ గా అంటే కొంచెం క్లారిటీగా లేదు, ఇదైతే క్లారిటీగా లేదు మెయిల్ అయితే. అయితే ఏమైనా కూడా కోర్టుకు బాంబు బెదిరింపు రాగానే మొత్తం జిల్లా న్యాయమూర్తి అందరినీ అలర్ట్ చేశారు, అప్రమత్తం చేసి మొత్తం కోర్టు భవనాలన్నింటినీ కూడా అనంతపురం జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉన్న పదమూడు కోర్టుల ప్రాంగణాలన్నీ కూడా మొత్తం ఖాళీ చేసేసి అక్కడ న్యాయమూర్తులను కానివ్వండి, లేకపోతే అక్కడ కక్షిదారులను, న్యాయవాదులందరినీ కూడా బయటికి పంపించేసేసి కోర్టు ప్రాంగణంలో ఎవరు కూడా కోర్టు కాంపౌండ్లో ఎవరు ఉండకూడదని మొత్తం అనంతపురం జిల్లా కోర్టు అంతా కూడా ఖాళీ చేసి బయటికి పంపించారు. ముఖ్యంగా పోలీసులు కూడా అందరూ కూడా అన్ని స్టేషన్ల పోలీసులు ఇక్కడికి వచ్చి బాంబు స్క్వాడ్ను అలాగే స్నిఫర్ డాగ్తో కూడా బాంబు తనిఖీలను కూడా చేపట్టారు. అయితే ఆ సాయంత్రం అయినప్పటికీ కూడా బాంబు అయితే ఎక్కడా కనిపించలేదు, ఎక్కడ డిటెక్ట్ కాలేదు. ఇటు బాంబు డాగ్ స్క్వాడ్లతో కానీ అలాగే ఎలక్ట్రానిక్ స్క్వాడ్ల దీంతో కానీ బాంబు డిటెక్టర్లతో కానీ తనిఖీ చేసినా కూడా మొత్తం చెత్త దిబ్బలతో సహా తనిఖీ చేశారు. ముఖ్యంగా అనంతపురం కోర్టు ప్రాంగణంలో ఉన్న కార్లను అయితే మరీ తనిఖీ చేశారు. ఎందుకంటే అనంతపురం కోర్టు ప్రాంగణంలో చాలా కార్లు ఎన్నో ఏళ్లుగా ఇక్కడ పార్కింగ్ చేయబడి ఉన్నాయి. అవి కొంతమంది న్యాయవాదులు ఉన్నాయి, కొంతమంది బయట వ్యక్తులు కూడా ఇక్కడ పార్కింగ్ చేసినట్టుగా కూడా చెబుతున్నారు. ముఖ్యంగా జిల్లా కోర్టు ప్రాంగణంలో కార్లను పార్క్ చేస్తే సెక్యూరిటీ ఉంటుందనే ఉద్దేశంతో చాలా మంది బయట వ్యక్తులు కూడా ఇక్కడ కార్లను పార్క్ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ఎన్నో కార్లు అంటే ఒక పార్కింగ్ ప్లేస్ లాగా ఇక్కడ ఈ కోర్టు ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ పక్కన ఉన్న ఖాళీ స్థలం అంతా కూడా కార్లతో నిండిపోయి ఉంటుంది. పార్క్ చేసి ఉంటారు. అంటే అది న్యాయవాదులు అయితే కోర్టుకు విధులకు వచ్చినప్పుడు ఇక్కడ పార్క్ చేసుకుంటే సరిపోతుంది. కానీ కానీ కోర్టు సెలవు దినాల్లో కూడా ఇక్కడ ఈ కార్లు పార్క్ చేయడం కొంచెం అనుమానాలకు తావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న ఈ కార్లను ఈ ప్రాంగణంలో అంటే ఈ ఆంధ్ర బ్యాంక్ పక్కలో ఉన్న ఈ పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేసినటువంటి కార్లన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయాలని కూడా జిల్లా జడ్జి భీమారావు పోలీసులను ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అక్కడి కార్లకు కప్పి ఉంచిన మొత్తం కవర్స్ అన్ని ఎత్తేసి కార్ల చుట్టూతా దాని కింద అన్ని మొత్తం స్నిఫర్స్ డాగ్స్ తోనూ అలాగే ఎలక్ట్రానిక్ బాంబ్ డిటెక్టర్స్తో అన్ని తనిఖీలు కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చేసిన తనిఖీల్లో ఎలాంటి బాంబులకు సంబంధించిన అంశాలు ఏవి బయట అయితే పడలేదు, బాంబు డిటెక్ట్ అయితే ఎక్కడా కాలేదు. అయితే ఇది కేవలం ఆకతాయి ఆకతాయిలు చేసిన పనా, లేకపోతే ఎవరైనా ఆగంతకులు అదే పనిగా ఏదైనా కోర్టు నుంచి, కోర్టు కార్యకలాపాల నుంచి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఎవరైనా పెట్టారా అనే అనుమానాలు కూడా అందరిలోనూ వ్యక్తమై వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కూడా ఇప్పుడు వారు బాంబు ఈ మెయిల్ కోర్టుకు ఏదైతే మెయిల్ పెట్టారో ఆ మెయిల్లో ఆర్డిఎక్స్ ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన పేలుడు జరిగే ఆర్డిఎక్స్ను ఉంచాము కోర్టులో, కాబట్టి జడ్జీలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అని అలర్ట్ చేసిన నేపథ్యంలో, ఎక్కువ ఆ మెయిల్ ఆ బెదిరింపు మెయిల్ పెట్టిన నేపథ్యంలో అందరూ కూడా అలర్ట్ అవ్వడం కూడా ఒక చాలా సంతోషించదగ్గ విషయమే. ఎందుకంటే ముందుగా కీడించి మేలు మేలంచాలంటారు కాబట్టి ఆ మెయిల్ వచ్చిన నేపథ్యంలో అందరినీ కూడా అలర్ట్ చేసి న్యాయవాదుల్ని, కక్షిదారులని, అలాగే జిల్లా జడ్జి కూడా అందరూ మొత్తం ఈ కోర్టు భవనాల నుండి కూడా ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోయారు. మొత్తం కోర్టు భవనాలకన్నింటినీ కూడా తాళాలు కూడా వేయడం జరిగింది. అయితే బాంబు డిటెక్ట్ బాంబు స్క్వాడ్ వచ్చి ఇదంతా తనిఖీలు చేసిన బాంబు అయితే ఎక్కడ బాంబు ఆనవాళ్ళు అయితే బయట పడలేదు. కాబట్టి దీనికి అందరూ సంతోషించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా బాంబు బెదిరింపు మెయిల్ వచ్చిన నేపథ్యంలో ఇక నుంచైనా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా అపరిచిత వ్యక్తులు కానీ, లేకపోతే అపరిచిత వ్యక్తులకు సంబంధించిన కార్లు కానీ కోర్టు ప్రాంగణంలో ఇక్కడ పార్కింగ్ చేయకోకుండా చూడాలని చెప్పి జిల్లా జడ్జి కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఎక్కడ బాంబు దొరకపోవడంతో కోర్టు ప్రాంగణంలో అందరూ ఊపిరి పీల్చుకున్నట్లయింది.
ఏం సార్ బాంబులు?